సిన్సియారిటీ నాకు బాగా నచ్చిందయ్యా. అది తెలుసుకుందామని ఇలా నటించా. అది నీ సస్పెన్షన్ ఆర్డర్ కాదు, నీ ప్రమోషన్ ఆర్డర్.
అయ్యా అయ్యా thank you
sir. మీ పరిస్థితి అలా ఉంటే నా పరిస్థితి ఏంటి సార్? రెండు మూసుకొని పదరా.
Thank you sir. Constable Gopal వీళ్ళందరినీ లోపలికి తోసి ఏం చేయాలో తెలుసుగా.
sir, Let's do కుమ్ముడు.
Good morning.
నమస్తే. రఘు రఘు నన్ను రామ్దేవ్ బాబా యోగా చూడనివ్వటం లేదు.
ఎందుకని?
నేను ఇంకా కన్ననే అను సీరియల్ చూడట్లేదు రఘు.
అరే రే చూడవయ్యా, సీరియల్ చూడట్లేదు.
బయట వేసినప్పటి నుంచి చూస్తూనే ఉన్నాం. చాలదా?
రఘు, ఈ గొడవ అంతా ఎందుకు? ఒక్కొక్కరికి టీవీ కొనిచ్చేసాయి, ఎవరి ఛానల్ చూసుకుంటారు?
అవునా? ఒక్కొక్కడికి ఒక్కొక్క టీవీ కావాలి, వాళ్ళ రూముల్లో పెట్టి ఇవ్వాలి. నేను కొంటాను, నేను పెట్టిస్తాను, ఓకేనా? మీ అందరికీ తెచ్చాను.
ఏంటి సార్ ఈ రచ్చ? వీళ్ళేమో చిన్నపిల్లల్లా పోట్లాడుకోవడం, మీరేమో పెద్దరాయిళ్ళ తీర్పులు ఇవ్వడం, ఇవన్నీ అవసరమా? శుభ్రంగా పెళ్లి చేసుకోండి సార్.
పెళ్లి చేసుకోవాలి నేను?
అవును సార్.
సరే చేసుకుంటా. ఓ మంచి అమ్మాయిని చూడు.
Yes sir.
చూస్తూ ఉండు, నేను లోపలికి వెళ్ళి వచ్చేస్తా.
ఓకే సార్. సరే sir. Old and waste fellows, ముందర నా నెంబర్ నోట్ చేసుకోండి. క్షణక్షణం సార్ మ్యారేజ్ గురించి అడుగుతూనే ఉండండి. మీరు ఎంత ఫాస్ట్ గా ఫాలో అప్ చేస్తే అంత ఫాస్ట్ గా సార్ మ్యారేజ్ చేసేద్దాం. చూడండి, please note down my number. Double nine double nine triple four double two four
double nine
double two four
P Ranga.
ఎంతో మంది దేశభక్తులు ప్రాణత్యాగం చేస్తే గాని మనకు స్వాతంత్రం రాలేదు. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో యువత సాహిత్యం అభివృద్ధి వైపు పయనిస్తే, నేటి యువత విలాసాలు వినోదాల వైపు పయనిస్తున్నారు. ఇంకా ఏదో పొందాలని కొంతమంది యువత డ్రగ్స్ తో తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. గతం గతహ అన్నారు పెద్దలు. ఎంతమంది యువత గతం గుర్తు పెట్టుకుని బాధ్యతగా బతుకుతున్నారో తెలుసుకోవాలనే ప్రయత్నమే ఈ గతం గతహ. ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా? తెలీదండి. ఈ ఫోటోలో ఉన్నది ఎవరో చెప్పగలరా? ఈయన ఎవరో మీకు తెలుసా? ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
Sorry, we don't know.
Please ఒకసారి చూడండి.
Please don't disturb.
Excuse me, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో మీకు తెలుసా?
గర్ల్ ఫ్రెండ్ తో చాట్లో బిజీగా ఉన్నాను, ప్లీజ్ డిస్టర్బ్ చేయకండి.
ఒక్కసారి చూడండి.
Cool out.
Excuse me, hello, ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్పగలరా?
ఏంటి మిస్సింగా? ఓకే, don't worry. దీన్ని నా ఫేస్బుక్ లో గానీ ట్విట్టర్ లో గానీ ట్వీట్ చేస్తాను. దీనికి సంబంధించిన విషయాలు వచ్చాక నేను మీకు కాల్ చేసి చెప్తాను. దానికన్నా ముందు మనం ఒక సెల్ఫీ దిగుదాం.
ఎక్స్క్యూజ్ మీ, ఈయనెవరో చెప్తారా?
ఏ లెవెల్కి వచ్చింది గేమ్?
ఇతను ఎక్కడో చూసానే.
నాకు అలాగే అనిపిస్తుంది.
నల్లగా బక్కగా ఉన్నాడు. ఫుడ్ తిని చాలా డేస్ అయింది అనుకుంటా. I think he's from South Africa or Somalia.
I think he's hungry.
Yes, you are right. అతను చాలా ఆకలి మీద ఉన్నట్టున్నాడు. ఏం బేబీ?
యా, కనిపిస్తే బిస్కెట్ ఇవ్వండి.
ఇదిగో తీసుకోండి. వద్దా?
రంగా.
Yes sir.
Rahul Gandhi గారు తెలియదన్నా ఒప్పుకోవచ్చు, కానీ మహాత్మా గాంధీ గారు తెలియదంటే క్షమించరు. ఏం చేయాలో నీకు తెలుసు కదా.
అర్థమైంది సార్. మన దేశ స్వతంత్రం కోసం అరెస్ట్ అయిన మహాత్మా గాంధీ గారిని చూసి ఈయనెవరో చెప్పంటే తెలీదు అన్న వాళ్ళని అరెస్ట్ చేసేద్దాం సార్, లాకప్ లో వేసేద్దాం సార్, కుమ్మేద్దాం సార్.
వెళ్ళు.
సార్ సార్ ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరో చెప్తారా?
మహాత్మా గాంధీ అమ్మా, మన జాతిపిత. బానిసత్వం నుంచి జాతికి విముక్తి కలిగించిన మహానుభావుడమ్మా.
Thank you sir, thank you so much. అమ్మయ్యా, చాలా సంతోషంగా ఉంది. మహాత్మా గాంధీజీని గుర్తుపట్టడానికి టూ అవర్స్ పట్టింది. చూశారుగా మన యువత పరిస్థితి. మనం ఎటు పయనిస్తున్నాం? అభివృద్ధి వైపా, అంధకారం వైపా? గతం గతహ అని మన ఫ్రీడమ్ ఫైటర్స్ ని మర్చిపోదామా, గుర్తుపెట్టుకుందామా? ఇలాంటి పరిస్థితులకు దారితీసే విద్యా వ్యవస్థలుంటే యువత మాత్రం ఏం చేయగలదని క్షమిద్దామా, బాధ్యతల్ని గుర్తు చేద్దామా?
మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారు సార్?
మా స్వేచ్ఛకు భంగం కలిగిస్తున్నారు.
ఇలా అయితే మీ మీద లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.
నాకు ఒకటి అర్థమవుతుంది sir, we did something wrong. దానికి మీకు కోపం వచ్చింది, అందుకే మీరు ఇలా పనిష్మెంట్ ఇస్తున్నారు.
సార్ ప్లీజ్ సార్, మేము అరెస్ట్ చేయమని తెలిస్తే మా సాఫ్ట్వేర్ జాబ్ పోతుంది. ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసి వదిలేయండి సార్.
సార్, అసలే మాకు ఉద్యోగం లేక చస్తున్నాం సార్. మీరు మాపై ఇలా కేసులు పెడితే మా కెరీర్ పాడవుతుంది sir. Sir please sir,
Please sir,
please sir, please sir.
Okay, మీ బాధ నాకు అర్థమైంది. మీకు చిన్న టెస్ట్ పెడతా. ఆ టెస్ట్లో మీరు పాస్ అయ్యారనుకోండి, ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఫెయిల్ అయితే సెల్లో కూర్చోవాలి. Are you ready?
Okay sir.
Gopal గారు మీ కుడి ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఈ ఫోటోలో ఎవరున్నారో తెలుసా?
తెలుసు సార్, మైకేల్ జాక్సన్ సార్.
ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎవరో తెలుసా?
మడోనా.
ఈ ఫోటోలో అమ్మాయి ఈ అమ్మాయి తెలుసా?
సన్నీ లియోన్. హంసనందిని.
గోపాల్ గారు ఇప్పుడు మీ ఎడం ప్యాకెట్లోంచి ఫోటోలు ఇవ్వండి.
సార్,
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
ఎవరో తెలుసా?
తెలుసు సార్.
టాలీవుడ్లో సెక్స్ బాంబ్ అంటే ఎవరో చెప్పారు, హాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు, బాలీవుడ్లో ఐటమ్ గర్ల్ ఎవరో చెప్పారు. దేశభక్తుల ఫోటోలు తెలియదురా మీకు? మన స్వతంత్రం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ ఫోటోలు తెలియదురా మీకు? మీరు మన దేశ పౌరులను చెప్పుకోవడానికి అసహ్యంతో కూడిన సిగ్గు వేస్తుంది, అసహ్యంతో కూడిన భయం వేస్తుందిరా. ఈ దేశభక్తుల్ని గూగుల్లో వెతకటం కాదు, కరెన్సీ నోట్ల మీద వెతకటం కాదు, గుండెల్లో, మన గుండెల్లో పెట్టుకొని పూజించాలి. ఈరోజు మీరు బతుకుతున్న బతుకు వాళ్ళు పెట్టిన భిక్ష. వాళ్ళు ప్రాణత్యాగం చేస్తేనే మీరు స్వేచ్ఛగా స్వతంత్రంగా ఈ దేశంలో బతుకుతున్నారు, తిరుగుతున్నారు. మీ గురించి మీకు తెలియకపోయినా పర్వాలా, మీరు ఎవరికి పుట్టారో ఎవరికి తెలియకపోయినా పర్వాలా, కానీ భారతదేశం గురించి తెలుసుకోండి, త్యాగమూర్తుల గురించి తెలుసుకోండి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి తెలుసుకోండి. అది మీ ధర్మం. Excuse me, hello, yes sir,
Can I speak Mister Raghu? మీరు అడ్మిట్ చేసిన పేషెంట్ సేఫ్, మీరు వచ్చి డిశ్చార్జ్ చేసుకోవచ్చు.
thank you doctor, thank you very much. ఇప్పుడే వస్తున్నా. గోపాల్ గారు, వీళ్ళందరినీ లోపల పెట్టి కౌన్సిలింగ్ ఇవ్వండి.
సార్. Yes sir.
Madam tablet.
How are you?
Fine భయ్యా.
అమ్మా, నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని నేను చచ్చినా వదిలిపెట్టను. నా లైఫ్లో ఒక్కసారే పెద్ద తప్పు చేస్తున్నా. ఆ నలుగురు మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ లైఫ్లో బయటికి రాకుండా నేను చేస్తా. నువ్వు నవ్వినా సరే నాకు ఇది సీరియస్ మ్యాటరు, సీరియస్గానే తప్పు చేస్తా.
చూడదు భయ్యా, మిలిటరీలోనే దేశభక్తి ఉంటుంది అనుకున్నాను. అదే యువతలో ఇంతలా ఉంటుందని ఊహించలేదు.
ఇది భక్తి కాదు, భుక్తి. వాళ్ళ టీవీ ఛానల్ రేటింగ్ కోసం ఆడుతున్న గిమ్మిక్స్ ఇది. కాబట్టి అలాంటి వాళ్ళని నేను వదలను వదలను.
సార్, డిశ్చార్జ్కి కావాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ ఫినిష్ అయ్యాయి.
అమ్మా
ఇక మీరు తీసుకెళ్ళొచ్చు.
చాలా thanks అమ్మా. అమ్మా, చిన్న రిక్వెస్ట్, ఈయనకి ఎవరన్నా వచ్చి వివరాలు అడిగితే నాకేం తెలియదని చెప్పు.
చెప్పండి సార్. Okay sir.
Phone number అడిగితే ఇదిగో ఈ నెంబర్ చేయమని చెప్పు.
Okay sir.
ఏం బా, వెళ్దామా?
ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి వాళ్ళని చూసేద్దాం.
లేదు, ముందు హౌస్కే.
ప్లీజ్ భయ్యా, ప్లీజ్.
అంతేనంటావా? ఓకే రా, నీ మాట కాదన్న రా.
దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు.